Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ekadhantam upasmahe ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. తెలుగు చలనచిత్ర పరిశ్రమకి సుపరిచితులు, ఎన్నో వందల సినిమాలకి యాక్షన్ కొరియోగ్రఫర్స్గా చేసినటువంటి ఈరోజు మన Vinayaka Chavithi ప్రత్యేక కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేశారు. మరి వారే Fight Masters Ram Lakshman గారు. మరి అతిథులకి ఒక విశిష్టత ఉంది. Ram Lakshman గారులనంటేనే ఫైట్ మాస్టర్స్ అని మనందరికీ తెలుసు. కానీ వారిలో ఉన్నటువంటి భక్తిభావం చాలా గొప్పది. మరి Vinayaka Chavithi పర్వదినాన్ని వారు ఏ విధంగా జరుపుకుంటారు, వారిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతన గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే బంగారు తల్లి, నమస్కారం.
బంగారు తల్లి నమస్కారం.
మీరు ఇరువురికి కూడా మా ప్రేక్షకుల తరపున, మా తరపున Vinayaka Chavithi శుభాకాంక్షలండి.
Thank you.
మేము అందరికి same same to you.
Same to you. నేనంత తర్వాత ఇలాంటి ఒక భక్తి ఛానల్ భగవంతుడి గురించి పది మందికి తెలిసే ఒక ప్రోగ్రాంకి మమ్మల్ని కూడా ఈ టీవీ ఫైవ్ మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you.
Thank you బంగారు తల్లి.
మిమ్మల్ని కలవటం మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి.
సంతోషం.
అయితే మన సినిమా విషయానికి వస్తే గనక ప్రతి పాత్రకి ఒక్కో విశిష్టత ఉంటుంది. ఏ పాత్ర ప్రాధాన్యత దానిదే. అలాగే ఫైట్స్ కూడా ఎన్నో సినిమాలకి చక్కని యాక్షన్ కొరియోగ్రాఫర్గా చేశారు మీరు, చక్కని ఫైట్స్ని అందించారు. అలాగే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి తెలియచేయండి. ఈ ఫీల్డ్లోకి అసలు మీరు ఎలా వచ్చారు?
ఒక మాటలో చెప్పాలంటే ఇంతకుముందంతా కూడా ఛానళ్ళకు ముందు మేము వచ్చాము, మేము చేసాము చెప్తాము. ఇదంతా కూడా గాడ్ భగవంతుడు శైలి ప్రకారం జరిగిందనేది ఒక మెయిన్ మాకు అర్థమైంది ఇప్పుడు లేటెస్ట్ సత్యం. కాబట్టి కొంతమంది ప్రేక్షకులకి అర్థం అవ్వాలి కాబట్టి కొంతవరకు చెప్పి సింపుల్గా ప్రింట్ చేస్తాం,
Print చేయమంటారా?
లేకపోతే
ఎందుకంటే మాకు చాలా మాటలు చెప్పి కొంచెం అది కొంచెం రిపీటెడ్ లాగా ఉందని మీకు చెప్పడం ఆనందం తప్ప మేము అలా వచ్చామనేది కొంచెం ఈ మధ్య ఈ ఆత్మ ఇన్నర్ ట్రావెల్ చేసిన తర్వాత అది కొంచెం తగ్గించామన్నమాట. సరే, మీరు ప్రేక్షక దేవుళ్ళు అడిగారు కాబట్టి మేము చెబుతాం. అదే ఊర్లో పొలం పనులు చేసుకొని హ్యాపీగా ఊర్లో చిన్న విలేజ్ గ్రామంలో పొలం పనులు చేసుకొని గేదెలు మేకలు కాసుకునేవాడు. ఊర్లో వ్యవసాయం పనులు చేసుకుంటున్న వాళ్ళకి ఏదో మాకు తెలియని ఒక మా ఊర్లో కరసాధన నేర్చుకోవాలని దానిలో ఒక ఇంట్రెస్ట్. దాని తర్వాత ఊర్లో మాకు ఒక బండరాయి ఉండేది. ఆ బండరాయి ఇక్కడ రావడానికి కారణం మా గురువు, గొప్ప గురువు బండరాయి. ఆ బండరాయి లేపుదామని ఒక ఐడియా వచ్చింది. ఈ ఊరు లేపలేరని అంటుంటే అప్పుడు పావులూరు తిరణాలనే ఆంజనేయ స్వామి తిరణాలు జరుగుతుంది. అక్కడ ఒక పావల పావల బెల్ల కూడా కొనుక్కొని మెడలో ఆంజనేయ స్వామి బెళ్ళేసుకొని, గురువులు ఎవరు లేరు అనమాట. నైట్ జనం అందరూ పండిన తర్వాత ఆంజనేయ స్వామిని ఆ బెళ్ళ చూసుకోవటం, ఆయన తలుచుకుంటే శక్తి వస్తుంది అంటారు కదా, అలా తలుచుకోవటం, ఆ బండ ప్రాక్టీస్ చేయటం.
అట్లా వన్ ఇయర్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మా ఊర్లో సరదాగా లేపుతామంటే మీరేం లేపుతారు ఏదోలారే ఎగతాళి చేశారు. ఇప్పుడు వాళ్ళందరి ముందు లేపామన్నమాట. అప్పుడు దాకా సాధారణంగా ఉండేవాళ్ళు ఒక తెలియని ఒక హీరోయిజంగా అనిపించింది. ఓహో, మనం తలుచుకుంటే ఏమైనా చేయొచ్చని నమ్మకాన్ని క్రియేట్ చేసింది ఆ బండరాయి. అప్పుడు తర్వాత ఇంకేడెందుకు ఉండాలి అనే ఒక క్రియేట్ వచ్చి బయట ప్రపంచానికి వెళ్దామని అవి వెతుకుతున్న సమయంలో మాకు Chennai fight master Raju master గారి ద్వారా చెన్నై అవకాశం వచ్చింది సినిమా ప్రపంచానికి.
మరి అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా మీకు ఎక్కువే అని చెప్పేసి విన్నామండి. మరి Vinayaka Chavithi పర్వదినాన్ని మీరు ఎలా జరుపుకుంటారు?
అది చెప్పాలంటే బంగారు తల్లి బంగారు తల్లి వినాయకుడిని ఆయన గురించి పెద్దగా మాకు దాని గురించి చదివి చెప్పేంత కెపాసిటీ లేదు. ఎందుకంటే చాగంటి గారు అలాంటి వాళ్ళు మహానుభావులు దాన్ని ఏదో గొప్పగా చెబుతున్నారు అనమాట. అందుకే మనం తెలియకుండా ఎక్కువ దాని గురించి మాట్లాడకూడదు. అందుకేనంటే Vinayaka Chavithi ఏంటంటే వినాయకుడు అంటే మాకు తెలిసిన అనుభవం, ప్రతి విషయానికి ముందు ఆయన్ని పూజకి మటుకి చేస్తారనేది మాకు బాగా క్లారిటీ ఉంది. అంటే ఇది Vinayaka Chavithi రోజు అని కాదు,
ప్రతి విషయానికి మనం ఆయన గుర్తు చేసుకొని బయటికి వెళ్ళే సందర్భం మట్టుకు ప్రతి ఇంట్లో జరుగుతున్న ఒక విషయం మాట.
జరుగుతుంటుంది. ప్రతి ఇంటికి కూడా గోడ పక్కన ఆయన వినాయకుడి బొమ్మ ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఆయన దండం పెట్టుకుంటారు. వెళ్ళిపోతున్నా కూడా చిన్న చిన్న చెన్నైలో ఉండే ఎక్కువ ఉండేవాళ్ళు అనమాట. చెన్నైలో ఎక్కువగా భక్తి ఎక్కువగా ఉండేది. చెన్నైలో కూడా ఇట్లా ఎక్కువ వినాయకుడి బొమ్మ నమస్కారం పెట్టుకోవడం జరుగుతుంటుంది. అందుకని వినాయకుడు అంటే విశేషం, అందరిలో ఒక గొప్ప గాడ్ అనేది అందరికీ విశేషంగా. అంటే ఒక్కొక్క ఒక్కొక్క గాడికి ఒక్కొక్క ఒక్కొక్క చరిత్ర ఉందమ్మా. శివు శివుడికి ఒక చరిత్ర, రాముడికి, కృష్ణ భగవానికి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గాడ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒక కైండ్ ఆఫ్ వాళ్ళకి ఒక చరిత్ర ఉంది. అలాగే విఘ్నేశ్వరుడు అనే ఆయనకి ప్రపంచమంతా Vinayaka Chavithi బాంబేలో ఎక్కువగా బాగా ఎక్కువ జరుపుతారు. నార్త్లో ఎక్కువగా ఈ Vinayaka Chavithi మనకంటే కూడా అక్కడ ఎక్కువ. అసలు అసలు మేము బాంబే షూటింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి Vinayaka Chavithi అక్కడ కూడా ఉన్నాం అనమాట. అవన్నీ చూసిన తర్వాత గొప్ప అంటే ఒక భక్తులకి Vinayaka Chavithi అంటేనే ఒక తెలియని ఒక పూనకం, ఒక ఆనందం, ఒక ఉత్సాహం లోపల అద్భుతం అనమాట.
ఎప్పుడు బిజీగా టైం ఉంటూ ఉంటుంది. ఖాళీ దొరికిన సందర్భాలలో ధ్యానం కాకుండా ఇంకా ఏమేం చేస్తుంటారు?
ఖాళీ సమయంలో
ఎక్కువ పా ట్రక్కింగ్ పా ఫారెస్ట్లో నడుస్తాను తల్లి, ఎక్కువ
ఫారెస్ట్లో నడుస్తాం. ఎందుకు ఫారెస్ట్లో ఎందుకు నడవాలి అనేది రీజన్ చాలామంది కూడా అంటుంటారు. ఎందుకు పిచ్చోళ్ళ ఫారెస్ట్లో నడుస్తుంటారు అంటుంటారు మమ్మల్ని. మన ఫారెస్ట్లో నడుస్తున్నప్పుడు ఆ చెట్లన్నీ మనం చూస్తూ ఉంటాయి. అరే ఒరే నన్ను చుట్టానికి ఒక మనిషి వచ్చాడే,
ఊరు పట్టించుకోవట్లేదే.
ఎవరు పట్టించుకోవట్లేదే నన్ను, నా ఫాయిలు కాయలు అవన్నీ కోసుకొని కట్టెలు కొట్టుకు వెళ్ళిపోతున్నారు, కానీ నన్ను చూసి పలకరించడానికి వాళ్ళు ఎవరిద్దరు వచ్చారే. ఆ చెట్లు చూసి అలా తలూపుతూ మనం పలకరిస్తుంటే ఆనందం అలా తేలిపోద్ది. అలాగే భూమి మనల్ని చూస్తుంటుంది, ఆకాశం మనం చూస్తుంటుంది, సూర్యుడు మనల్ని చూస్తూ ఉంటాడు. అందుకని ప్రకృతిలోకి మనం వెళ్ళినప్పుడు
యాక్చువల్ ఏంటంటే మనుషులు ఆరాలు, మనుషులు ఎక్కువ చూడాలి, మనుషులతో ఎక్కువ తిరగాలనేటప్పటికీ మనుషులతో నెగిటివ్ వైబ్రేషన్స్ పాజిటివ్ వైబ్రేషన్తో మిక్స్ అయ్యి ఉంది మనిషి మనస్తత్వం.
ఇది మొత్తం నిర్మలం అవ్వాలంటే అప్పుడప్పుడు మనిషికి వీలైతే నడవాలి ఫారెస్ట్లో ఒంటరిగా. ఇసుక మొత్తం నేను అంటే మనసుని ఇస్పస్పాన్ని నువ్వు కలిసిపోయి నడుస్తావు చూడు, దాంట్లో ఉన్న ఆనందం వెలకట్టలేనిది అనేది మేము ఎక్స్పెక్ట్ చేసాం.
పక్షులు. మేము ఇది ఎందుకంటే చెన్నైలో భగవత భగవత మిషన్ అని ఒక గురువు గారి దగ్గర మేము కోర్సు తీసుకున్నాం తల్లి. ఈ సర్వరూప ధ్యానం అంటారు దీన్ని. అంటే మనకు పంచేంద్రియాలు ఏం చేస్తాడు, మన సాఫ్ట్వేర్ ఒక ఆఫీస్ పనిచేసాడు అనుకోండి, కళ్ళే పనిచేస్తాయి ఇలా సాఫ్ట్వేర్ చేయడానికి. ఇది పంచి సర్వరూప ధ్యానం ఏంటంటే పార్సల్ నడిచేటప్పుడు అంటే ఆ వైడ్ కళ్ళన్నీ వైడ్గా చూస్తాం, చెవులు ఏదో పక్షుల సౌండ్ వింటూ ఉంటాయి, గాలి బాడీ తగులుతూ ఉంటుంది, మనసు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది.
పక్షుల సౌండ్లన్నీ ఏంటంటే ఉంటాయి, కాళ్ళు నడుస్తూ ఉంటుంది.
అంటే మొత్తం పంచేంద్రియాలని ఫ్రీడమ్గా వదలాలి, దేనికి అడ్డు పెట్టకుండా అలా నడుస్తున్నాడు. అది మన ట్రాఫిక్లో చేయలేము, అది అర్థమైందా?
అది మేము ఫారెస్ట్లో చేస్తాం.
ఫారెస్ట్లో చేస్తాం, ఓపెన్గా చూస్తాం అనమాట. మైండ్ ఎక్కడో కూల్గా ఉంటుంది, గాలి కొడుతుంది, భూమి కాళ్ళు తాగుతుంది, గాలి బాడీని తాగుతుంది, పక్షులు చెవు నిలిపిస్తూ ఉంటుంది, కళ్ళు చెట్లు అలా ఉంటుంది. అప్పుడు చూస్తుంటే మన లోపల ఆ ఆనందం అలా గాలి తేలుతూ ఉంటాం అన్నమాట.
అంటే అన్ని అన్నీ కూడా ఇవన్నీ పంచదినాలు అంటే కొంచెం కళ్ళుతో చూస్తుంటే చెవులను కూడా అలుగుతాయి చెవులు. ఏంటయ్యా నాకే వినిపించట్లేదు, అన్నీ నువ్వే చూసేస్తున్నావు అని. అన్నిటికీ చూపించే విధానమే ఫారెస్ట్.
ఫారెస్ట్ ట్రెక్కింగ్ మాకు ఏమంటారు ఇంట్రెస్ట్ చేస్తాము. ఆ తర్వాత మేము తెల్లారుజామున త్రీ ఓ క్లాక్ లేస్తాం తల్లి, మూడు గంటలు మేము మాడుతున్నాం.
బంగారు అడగకుండా మేము ఎక్కువ మాట్లాడుతున్నాం, నువ్వు అడుగుతలేదు. నువ్వు మీకేం రాశారు క్వశ్చన్స్?
అడుగు అడుగు
పర్లేదు.
అలాగా
ఏం లేదు తల్లి, మనిషి పొద్దున్నే దైవ ముహూర్తం మూడు గంటలకి, మొత్తం నాలుగు గంటలకి, మనిషి ముహూర్తం ఐదు గంటలకి, ఎనిమిది గంటలకి రాక్షస ముహూర్తం.
బ్రహ్మ ముహూర్తం,
మనిషి ఎనిమిది గంటలు లేచాడు అనుకోండి, అది రాక్షసులాగా టెన్షన్ స్టార్ట్ అవుతుంది.
జీవితం మొత్తం టెన్షన్తో స్టార్ట్ అవుద్ది.
ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు లేచాడు, తొమ్మిది గంటలకి ఆఫీస్కి వెళ్ళాలి. నువ్వు ఎప్పుడు స్నానం చేస్తావు, బ్రష్ కడుగుతావు, అన్ని ఇక్కడ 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 స్నానం చేస్తావు, ఆఫీస్కి వెళ్ళిపోయి ఆఫీస్కి వెళ్ళగానే ఏమైపోతుందంటే నీ జీవితమే ఒక టెన్షన్తో స్టార్ట్ అవుతుంది.
ఎప్పుడు బ్రష్ కడుగుతావు, ఎప్పుడు బాత్రూమ్కి వెళ్తావు మొదలవుతుంది.
అంతే కదా.
అందుకని మార్నింగ్ నీ జీవితాన్ని ఫ్రెష్గా స్టార్ట్ చేయి, స్టార్ట్ చేసి చేయి.
బ్రహ్మ ముహూర్తం స్టార్ట్ చేయి, బ్రహ్మంలో కలిసిపోయేటట్టు స్టార్ట్ చేయి.
అప్పుడే మేము మూడు గంటలు లెగుస్తాము. అందరూ బాగుండాలి, అందరికి మంచి జరగాలి, నాకు ఎవరో శత్రువు ఉంటే వాళ్ళని క్షమించమని అడుగుతాం. వాళ్ళు కూర్చొని ఓ పంచిపోతాలా, నీ ఆధారంగా నీ దేహం నడుస్తుంది, దీన్ని గుణాలు మాకు కొంచెం ఇవ్వు.
నీ గుణం, నీ గుణం ఒక్క గుణం మాకు
యా కాలు తెల్లి ఈ <clears throat> గాలి సెంట్రల్ జైల్లో ఖైదీలకి నేను గాలి నేను పోవట్లేదు, మంచోళ్ళు Ram Lakshman మనకే పనిచేస్తుందా, అందరు
పాను,
లేదు.
సమానంగా చూస్తుంది.
నీ గుణం కొంచెం
అవును.
అయ్యా నీ గుణం కొంచెం ఇవ్వు అమ్మ గాలి, దండం పెడతావు.
తల్లి
నీరు నీరు నేను మంచోడికే పనిచేస్తా, సెంట్రల్ జైలు ఖైదీలు నేను పనిచేయను అంటుందా? ఎవరు దాయినా పనిచేస్తుంది.
లేదు.
అమ్మ నీ గుణాన్ని మాకు ఇవ్వమ్మా. ఆకాశం నా గొడి కింద మంచోడు నడవండి, చెడ్డోడు నడవద్దు అంటుందా? అందరు సమానంగా చూస్తుంది, నీ గుణాన్ని ఇవ్వమ్మా. భూమి మంచోళ్ళు నడవండి నా మంచోళ్ళు నడవండి, చెడ్డోళ్ళు నడవద్దు అంటుందా?
అంటే మనకి ఏ సాక్షి దైవం.
లేదు.
అందరు నడుస్తుంది. నీ గుణాన్ని నాకు ఇవ్వమ్మా అని అందరు ప్రాణం చేసుకొని విశ్వానికి మేము కనెక్ట్ అవుతాం. కొంచెంసేపు ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత బ్లూగా నేను లేను నా దేహం అన్న కనిపించదు, విశ్వం అంత ప్రపంచం అంతా నేనుగా అయిపోతాం. ఫస్ట్ నా దేహం నా దేహం పంచిపోతే పంచిపోతే దేహం అలా ఎక్స్పెండ్ అయిపోయింది అనుకోండి. తెల్లవారుజాము మూడు గంటలకి ఇక్కడ ధ్యానంలో కూర్చున్నప్పుడు విశ్వం అంతా బ్లూ అయిపోద్ది బాడీ, అసలు నేనంటే నేను తెలియదు.
హ్మ్.
కొంచెంసేపటికి వన్ అవర్ మేము five to three to five ధ్యానం చేస్తూ ఉంటాము.
హుహు.
ఏం లేదు తల్లి, అలాంటి వెళ్ళి చేసి వెళ్ళామనుకో, మేము లొకేషన్కి వెళ్ళిన తర్వాత మాకు అందరు భగవంతులాగా పడతారు.
కనపడుతుంటారు, పని మీద క్లారిటీ వస్తుంటుంది, ఉత్సాహం
అసలు ఒక చిన్న పనివాడు కూడా భగవంతుడు చైతన్యం ఉన్న మనిషి, పెద్ద హీరో కూడా పెద్ద తేడా తెలియదు మాకు.
అందరిలో ఉండే చైతన్యం ఒకటే కదా,
అందరు చూసినా కానీ ఒక దైవ స్వరూపులుగా పడుతుంటారు. కోపం ఎక్కడ వచ్చింది? అందరూ సోదర భావం, అంతా దైవ స్వరూపాలు.
ఫ్రెండ్స్ భావం అంత చోటి ధ్యానం చేసుకుని పొద్దున్నే ఫైవ్ టు సిక్స్ సూర్య నమస్కారాలు, ప్రాణాయామం. ఈ ఎక్సర్సైజ్ అయ్యింది ఇద్దరికి టిఫిన్ పెట్టం, ఈ గాడిదలకి టిఫిన్ పెట్టం అన్నమాట.
లాక్ చేసే మైండ్.
హ్మ్.
ఎక్సర్సైజ్ చేసిన రోజే మీకు టిఫిన్ అని చెప్పేసాం అనమాట. అందుకని
చాలా చక్కని విషయాలు తెలియజేస్తూ ఉన్నారండి. మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారు?
పిల్లలు నలుగురు పిల్లలు, ఒక అమ్మాయి డాక్టరు, ఒక అబ్బాయి మాతోటి సపోర్టింగ్ మాకు
హుహు.
మా వారసుడుగా
సపోర్టింగ్ వచ్చాడు, ఒక అతను ఒక అబ్బాయి విఎస్లో చదువుతున్నాడు, ఒక అమ్మాయి వీకేలో చదివి వచ్చింది, ఇక్కడ ఉంది ప్రస్తుతానికి.
హుహు. హ్మ్. ఆహ్, సినీ ఫీల్డ్‌లోకి ఎప్పుడొచ్చారండి? ఎన్ని సంవత్సరాలయింది మీరొచ్చి?
సినీ ఫీల్డ్లో మేము చెన్నై ఎయిటీ ఫైవ్ చెన్నై వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళి చెన్నైలో ఒక పదిహేను సంవత్సరాలు ఉన్నాడు. టూ థౌజండ్లో హైదరాబాద్ వచ్చాం ఫైట్ మాస్టర్ అయ్యి.
హ్మ్.
ఇప్పుడు ఫైట్ మాస్టర్గా నడుస్తుంది. ఇప్పుడు మాకు కుడియాడగా థర్టీ ఎయిట్ అట్లా అవుతుంది సినీ ప్రపంచం, థర్టీ ఎయిట్ అట్లా అవుతుంది ఏ సినీ ప్రపంచం.
హుహు.
ఫైట్ మాస్టర్ అయ్యి twenty five years అవుతుంది.
twenty twenty five years అవుతుంది ఫైట్ మాస్టర్గా అయ్యి.
హుహు.
మాకు వయసు అరవై రాబోతుంది దగ్గర, అరవై సంవత్సరాలు అయింది.
ఈ దేహం భూమి మీదకి వచ్చి అరవై సంవత్సరాలు అవుతుంది.
<chuckles> అసలు మీరలా అనిపించనే అనిపించట్లేదు.
No sugar, no B P, no
ఏది
<chuckles> హ్మ్.
tablets, no tablet, no doctor దగ్గరికి వెళ్ళి హెల్తీగా అయినా ఫుడ్ తీసుకుంటాము.
హ్మ్.
మధ్యాహ్నం ఒక పూటే భోజనం తీసుకుంటాం, వండిన ఆహారం.
హ్మ్.
మార్నింగ్ బొప్పాయి, జీడిపప్పు, బాదం టిఫిన్ తీసుకుంటాం, కొబ్బరి బెల్లం తీసుకుంటాము.
కొబ్బరి బెల్లం ఎక్కువ తీసుకుంటాం.
హ్మ్.
అలాగే ఈవినింగ్ ఓన్లీ ఫ్రూట్స్. మ్యాక్సిమం మేము పండుకునేది ఎయిట్ ఓ క్లాక్, లేచేది త్రీ ఓ క్లాక్.
హ్మ్.
ఇది మా దినసరి కార్యక్రమం అన్నమాట. పొద్దున్న లేచిన కాడ నుంచి ఎక్కడికి వెళ్తే షూటింగ్ లేదనుకుంటే కొంచెం ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట.
హ్మ్.
మనుషులు కొంచెం అలా దూరంగా ఉంటాం తల్లి.
హుహు.
మనుషులు ఎందుకంటే మేము షూటింగ్లు అంటే ఎక్కువ మందితో పనిచేస్తాం కదా, అందుకని ఎక్కువగా మేము చేస్తాం.
అవును.
అంటే మేము మేము ఫీలింగ్ ఏంటంటే మనిషి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలనేది.
హ్మ్.
మనకేంటంటే జాగ్రత్త అవస్థ అంటాం కదా తల్లి, అంటే నిద్ర అంటే కళ. మనకేంటంటే ఋషులు ఏం చేశారంటే జాగ్రత్త అంటే మెలుక్కుని రమ్మంటే దాన్ని జాగ్రత్త అవస్థ పెట్టారు. దాని పేరేంటి?
జాగ్రత్త అవస్థ స్వప్
ఏయ్ కార్లు వెళ్తున్నావు జాగ్రత్తగా ఉండు, రే వాళ్ళతో మాట్లాడు జాగ్రత్తగా ఉండు అంటారు కదా పెద్దవాళ్ళు.
హ్మ్.
ఈ జాగ్రత్త అవస్థ ఎప్పుడైతే కళ్ళు తెరిచి లేని కాడ నుంచి జాగ్రత్త అవస్థ ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి మనిషి జీవితం.
ఇది కళ్ళు మూసుకుంటే స్వప్నావస్థ, కళ.
హ్మ్.
అది పెద్ద ఇంపార్టెంట్ కాదు, అది భగవంతుడి స్థితి.
సుషుప్తి అనేది
అది అంటే ఆ భగవంతుడు కలిసిపోయే స్థితి.
స్థితి. అది అది
హ్మ్.
జాగ్రత్త అవస్థలో మనిషితోటి మనుషులతోటి చాలా జాగ్రత్తగా నడుచుకోవటమే ఈ జాగ్రత్త అవస్థను పేరు పెట్టారు వాళ్ళు. కాబట్టి మీరు చాలామంది చూసేవాళ్ళు కూడా ఏంటంటే మనుషుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలనేది, మనుషుల దగ్గర కంటే నీతో నువ్వు జాగ్రత్తగా ఉండనేది, నీ లోపటి నీ మనసు అంతరాత్మంతుడు, అంతరాత్మక సాక్షితోటి నువ్వు కానీ జాగ్రత్తగా ఉండటం మొదలు పెడితే
హ్మ్.
లేచిన కాడి నుంచి లేచిన కాడి నుంచి నీ చూపు, నీ చూసే చూపులో ఒక ప్రేమతత్వం, నీ
అదే భగవంతుడి చింతన అనేది మాకు తెలుసు.
హ్మ్.
ఎన్నికల్లో ఒక ప్రేమతత్వం, మాట్లాడే మాట ఒక ప్రేమతత్వం, నడిచే నడకలో ఒక దైవతత్వం. ఇప్పుడు ప్రతి క్షణం మనం దాన్ని గమనిస్తూ ఉండాలి తల్లి. ఉంటే పని అయితే ఎస్, ఉండే పని అయితే
అంతా ప్రేమమయం అన్నమాట.
అంటే అదే అదే జాగ్రత్తగా ఉంటుండాలి,
అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నిన్ను
హ్మ్.
లేదంటే మోసం చేస్తుంది.
చూడంగానే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే నిన్ను చూడంగానే నీ మీద ఒక చిన్న ఏదో ఉంటుంది, ఆ తప్పుని ఎంత నా మనసులో వేసేసుకొని వాడు అలాంటి వాడు అలాంటి వాడు అని చెప్పి అలాంటి వాడు అలాంటి వాడు పది మాటలు నేను అన్నాను అనుకోండి, నీ నీ నువ్వు అలాంటి వాడు నేనైపోతున్నా
హ్మ్. హ్మ్.
అంటే అర్థమైంది తల్లి.
అర్థం తల్లి.
అట్లా ఆలోచించి, ఆలోచించి మనకే అవే ఆలోచనలొస్తాయి.
ఆవేదనలు వస్తాయి. అది అంటాను నేనేది ఏం లేదు తల్లి. ఒక ఒక నేను నిప్పు ఒక మండుతున్న నిప్పుని తీసుకొని నీ మీద వేయాలని అనుకోండి, ఫస్ట్ కాలేదు ఎవరికి?
మనకే.
నాకు. నీకు వేసినప్పుడు మిస్ అన్నవచ్చు నువ్వు, కానీ ఫస్ట్ కాలేదు నాకే.
అవును.
అందుకని ఈ లోపల కోపం వచ్చిందంటే ముందు కాలేదు నువ్వు, ఈ లోపల బాధ వచ్చిందంటే బాధపడేది నువ్వు ముందు.
హ్మ్.
అందుకని వీలైనంత ఒటికి ప్రేమించే, క్షమించే, యాక్సెప్టేషన్ చెయ్యి.
మే మేమేం చెప్తున్నాం తల్లి, యాక్చువల్గా మనకి మనం మన మన వాష్రూమ్ మన స్నానం చేసే దాంట్లో ఏడు నీళ్ళకి ఒక పైపు ఉంటుంది,
యాక్సెప్టేషన్
ఆ!
సన్నీళ్ళకి ఒక పైపు ఉంటుంది.
పైపు ఉంటుంది,
గమనించారు కదా తల్లి. బాగా ఏడు నీళ్ళు ఎక్కువైతే ఏం చేస్తాం?
చలి బాగా సన్నీళ్ళు అయితే కొంచెం ఏడు నీళ్ళు వదులుతారు.
సన్నీళ్ళు వదులుతాం, ఎక్కువైతే కొద్దిగా ఏడు నీళ్ళు వదులుతాం.
ఆ!
అప్పుడు నువ్వు స్నానం చేయడానికి కరెక్ట్గా బ్యాలెన్స్ కొని వదులుతావు లేదా?
అట్లాగే
హ్మ్.
ఈ ధ్యానం ఇన్నర్ ట్రావెల్ ఏంటంటే బయట ప్రపంచ విషయాల్లో కొంచెం వేడిగా అయినప్పుడు
ఎక్కడన్నా దేశం ఆ ప్రేమతత్వాన్ని నన్ను కలపాలి కొంచెం కొంచెం.
అలా కలపాలి.
హుహు.
ఎవరి మీద కోపం వచ్చినప్పుడు అరే రే ఏం లేదు, ప్రతి మనిషి దగ్గర చెడు ఉంటుంది, మంచి ఉంటుంది.
హ్మ్.
బంగారు తల్లి అర్థమైందా?
అవును.
మనకేం చేయాలంటే ప్రతి విషయాల్లో అతని చెడు గుణాలే బయటికి తీసి
హ్మ్.
అసలు మంచిని మనం వదిలేస్తున్నాం.
పక్కన నెట్టేస్తున్నాం. అందుకని ఏంటంటే ప్రతి మనిషి లోపల చెడు గుణాలు ఫస్ట్ తీసేటప్పుడు మంచి గుణం బయటికి తీ.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? అప్పుడు తీసినప్పుడు చెడు గుణాలు కవర్ అయిపోతాయి. అది మంచిది చెడు తీసామనుకోండి, మంచిది కిందకి వెళ్ళిపోతుంది, మంచిది తీస్తే చెడు కిందకి వెళ్ళిపోతుంది. అర్థమైందా?
హ్మ్.
అందుకని ప్రతి మనిషి లోపల ఒక ప్రేమ తత్వాన్ని, అతలో కూడా మంచి గుణం ఉంటుంది. ఓ భగవంతుడు ఓ మనిషిగా అతను సృష్టించాడంటే అతని ద్వారా ఇది ప్రపంచంలో చేయడానికి కోసమే.
అంటే మనం ప్రతి పర్వదినాన్ని కూడా చాలా గొప్పగానే జరుపుకుంటాము. అంతకన్నా కొంచెం ఎక్కువగా గొప్పగా జరుపుకునే పర్వదినం ఏంటండి మీరు?
పర్వదినం అంటే పండగలా?
హ్మ్.
మా దృష్టిలో ఏంటంటే
మా దృష్టిలో అంటే పర్వదినం రోజు పర్వదినమే.
మాకు పండగ ఒక రోజు అనేది అసలు మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ అంటే ఎట్టుందంటే ఆనందాన్ని నువ్వు గట్టిగా అడ్డకట్టుకున్నావు
హ్మ్.
సంక్రాంతి కోసం నువ్వు పండగని సంక్రాంతి ఉంటే నేను ఆనందంగా ఉన్నాను అనుకోండి, వన్ ఇయర్ నీ ఆనందం వేస్ట్ చేసుకుంటావా నా బంగారం?
అనుకో.
<laughs> లేదు.
కరెక్టే కదా?
ప్రతిరోజు.
Vinayaka Chavithi వచ్చి నెక్స్ట్ ఇయర్ Vinayaka చవితితో నేను ఆనందంగా ఉన్నాను అనుకోండి, వన్ ఇయర్ నువ్వు వేస్ట్ వేస్ట్ పోయాను నువ్వు.
Vinayaka Chavithi వేసుకుంటావా? Every day every minute.
Every day good day, every day happy day, every day Sankranti, every day Vinayaka Chavithi, every day Dasara. నీకు అర్థమైంది? <laughs> ఎవ్రీ డే ఒక కొత్త సంవత్సరం మనకి. అట్లా ప్రతి క్షణం లెవంగానే కొత్త సంవత్సరం భగవంతుడా ఈరోజు ఈరోజు సంక్రాంతి, ఈరోజు నన్ను ఆహా ఏమనాలనుకోండి, లెగంగానే మంచం మీద లెగంగానే కొంతమంది బాగా పండుకొని పొద్దున్న లెగని వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
ఈరోజు కొత్త సంవత్సరం, ఈరోజు Vinayaka Chavithi, ఈరోజు సంక్రాంతి, ఈరోజు ఈరోజు
అవును.
నన్ను లేపేవా భగవంతుడా, ఈరోజు నాకు సంక్రాంత్రే, నేను హ్యాపీగా మాట్లాడతా, నేను ఈరోజు ఈరోజు నవ్వుతూ మాట్లాడతా, ప్రేమతో పలరిస్తా, అందరు నేను ఎవరు నన్ను తప్పు చేసి నేను క్షమిస్తా అని పొద్దు లేకంగానే నువ్వు ఆ పాజిటివ్ థింక్ అలా పైన వేసుకొని నేను బయటికి నడవాలి.
అందరితో భావం
హ్మ్.
కాబట్టి ఎవ్రీ డే
అర్థమైందా? ఎవరు ఏందా ఆ బుద్ధులు లేకుండానే అప్పులు ఏమైనాయి, ఆడట్ట అన్నాడు, ఏటన్నాడా, ఏడు గడుక్కుంటూ ఇట్ట గడుక్కుంటూ టెన్షన్ స్టార్ట్ చేసి జీవితం వేస్ట్ అయిపోయిందా లేదా?
రోజు మొత్తం వేస్ట్ అయిపోయింది.
అవునవును.
అందుకే రోజు అనేది టైం అనేది is gold. దాన్ని టైం వేస్ట్ చేసుకోవద్దు. అవతాలోళ్ళు పక్కింటోళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద చిన్న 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 వాటిని క్షమించకుండా గొడవలన్నింటినీ నీ మనసులో పెట్టుకొని వాడాలంటోడు వీళ్ళలాంటి తప్పులన్నీ ఎతికి టైం వేస్ట్ చేసుకోవద్దు అనేది మా ఇన్నర్ ట్రావెల్లో తెలిసిన సత్యం తల్లి. అందుకని ప్రతిరోజు సంక్రాంతి, ఈరోజు నీతో మాట్లాడుతున్నామంటే
హ్మ్.
ఇది సంక్రాంతి, ఇది
వెరీ ఇది సంక్రాంతి Vinayaka Chavithi రోజు మాట్లాడుతున్నాం. నా బంగారు తల్లి,
అడుగు
చివరిగా ప్రేక్షకులకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
my daughter. చెప్పు ప్రేక్షకులకి చివరిగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రేక్షకుల కోసమే అనుకుంటున్నాము, కానీ చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి ఏంటంటే జీవితం అనేది, ఈ దేహం అనేది చాలా వాల్యుబుల్ అయింది,
చెప్పిందంతా ప్రేక్షకులకి అనుకుంటున్నాం మేము.
హ్మ్.
గోల్డ్ కోట్లు పెట్టి
గోల్డ్ అనమాట. ఎందుకంటే నువ్వు మ్యారేజ్ చేసుకోవాలంటే ఈ దేహం కావాలి, జాబ్ చేయాలంటే దేహం కావాలి, నువ్వు ఇంటర్వ్యూ చేయాలంటే దేహం కావాలి, నడవాలంటే దేహం కావాలి, చూడాలంటే దేహం కావాలి. ఇంటికి కారణమైన దేహం కోసం morning one hour evening one hour కమ్మ తప్పకుండా ఎక్సర్సైజ్ చేయండి. ఈ దేహానికి ఏం పెట్టాలి, ఇప్పుడు పనుకోబెట్టాలి అని సత్యాన్ని తెలుసుకుంటే వెరీ హ్యాపీగా ఉంటాం.
అనే సత్యాన్ని అందరూ చెబుతాం.
దీంట్లో దీంట్లోకి ఇది ఇది మేమంటాం, ఈ దేహం అనేది గోల్డ్ బీరువా అంటాం. గోల్డ్ పెట్టి బీరువా కదా.
బోర్డు పెట్టుకోవాలి, alcohol not allowed, smoking not allowed, midnight biryani not allowed అని సత్యం ఇక్కడ బోర్డు పెట్టుకొని దీనికి ఏం కావాలని శక్తిని తెలుసుకొని సమయంలో పండుకోబెట్టి దీన్ని జాగ్రత్తగా అప్పుడప్పుడు ముచ్చట చూసుకుంటే చాలా పనిచేస్తుంది. అందుకని సత్యాన్ని, దేహం అనేది వెరీ గోల్డ్, దీన్ని పర్ఫెక్ట్గా చూసుకొని వాడుకుంటే మీ జీవితానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పుకుంటున్నాం తల్లి. Thank you, thank you, thank you, thank you.
Ram Lakshman గారు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే విషయాన్ని ఈ కాసేపట్లో నేను మీ దగ్గర చూశాను. ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా సరే చాలా సరదాగా, సింపుల్ సిటీగా చక్కగా మాతో మాట్లాడారు, మాతో కలిసిపోయి మరి ఒక కష్ట జీవితంలో నుంచి ఇంత గొప్ప స్థాయికి ఎదగడానికి వెనక ఉన్నటువంటి కృషిని గురించి తెలుసుకున్నాము మేము. అలాగే Vinayaka Chavithi పర్వదినం రోజున చాలా చక్కని ఆధ్యాత్మిక విశేషాలు అందించారు. మీరు ఈ సినిమా ఫీల్డ్లోకి ఎలా వచ్చారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి, మీ పిల్లల గురించి, మీ కుటుంబం గురించి కూడా చక్కని విషయాలు అందజేశారు. మెయిన్గా చెప్పాలంటే మీరు చెప్పిన ప్రతి ఒక్క మాట అందరికీ ఉపయోగపడే మాట. చాలా చాలా ధన్యవాదాలండి మీకు.
నమస్తే.
నమస్తే,
చూస్తున్న నా ప్రేక్షకు దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడు నమస్కారాలు.
ఈ Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఆ పండగను చూసుకొని అందరూ హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. Okay, thank you, thank you, thank you.
ఇదండి ఇవాల్టి ekadhantam upasmahe ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.